హాయ్, నమస్తే, welcome to ManamTV. అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులకి అయితే ఇక కష్టాలు తప్పవు అని అయితే తెలుస్తుంది. ఏదైతే trump ఎప్పుడైతే రాజ్యాంగ పదవిని చేపట్టాడో ఆ రోజు నుంచి కూడా భారతీయులకు కష్టాలు మొదలయ్యాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా trump ప్రెసిడెంట్ అవ్వగానే మొట్టమొదటి సంతకం జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ పెట్టడం, అది ఇరవై రెండు రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్న పౌరులందరూ కూడా కోర్టుకు వెళ్ళడం, అది ప్రస్తుతానికైతే నిలిపివేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే trump దానిపై కూడా మరో పిటిషన్ వేయాలని ప్రభుత్వం తరపున వాదన కూడా వారికి వినిపించాలని కూడా యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ప్రధానంగా అదే ఈ జన్మతః పౌరసత్వం మీద కాకుండా trump ప్రధానంగా చెప్పేది ఏంటంటే వలసలు వచ్చిన వారికి కానీ, ఇక్కడ పార్ట్ టైం వీసాతో ఉద్యోగాలు చేస్తున్న వారిపై కానీ వారికి ఖచ్చితంగా ఎటువంటి పౌరసత్వం లభించదు, అక్కడ పుట్టిన వారి పిల్లలకి పౌరసత్వం లభించదంటూ కూడా trump వాదన అయితే ఉంది. అదేవిధంగా trump కేవలం జ అమెరికా సిటిజన్తో కానీ లేదంటే గ్రీన్ కార్డు ఉన్న వారికి కానీ అక్కడ ఉండేవాళ్ళు అక్కడ పుట్టిన పిల్లలకు మాత్రమే సభ్యత్వం పౌరసత్వం అనేది లభిస్తుందని కూడా trump వాదన వినిపిస్తున్న పరిస్థితి. అదేవిధంగా దానిపై కూడా కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డారు. అదే కాకుండా అక్కడికి వెళ్ళే స్టూడెంట్స్ కూడా గణనీయంగా భారతదేశాన్ని నుంచి ఎక్కువ మంది అయితే అమెరికాలో విద్యా విధానం గురించి కానీ అక్కడ విద్యను అభ్యసించడానికి ఎక్కువ మంది అయితే వెళ్తూ ఉంటారు. సుమారు మూడు పాయింట్ రెండు లక్షల మంది అయితే విద్యార్థులు ఇప్పటికే అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో ఉండడం జరుగుతుంది. అయితే మనం ప్రధానంగా గమనించుకుంటే ఈ సంవత్సరం కూడా మరింత పెరిగారు భారతీయ విద్యార్థులు అక్కడ. అయితే trump వచ్చి రాగానే అక్కడ ఉన్న రెస్టారెంట్లలో కానీ గ్యాస్ స్టేషన్లో కానీ ఏదైతే పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారో ఆ ప్రదేశాల్లో అయితే trump ఖచ్చితంగా నిషిద్ధం విధించినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే భారతీయ విద్యార్థులు, విదేశీ విద్యార్థులు ఖచ్చితంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి పనికిరారు అంటూ కూడా ఒక నియంతమైన రూల్ని అయితే పెట్టడం జరిగింది trump. దానిపై ఇప్పటికే ఖచ్చితంగా పార్ట్ టైం విద్యార్థులు కనుక పార్ట్ టైం జాబ్ చేస్తూ దొరికితే ఖచ్చితంగా వాళ్ళని స్వదేశానికి తిరిగి పంపించే యోచనలో అయితే అమెరికా ప్రభుత్వం ఉందని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటికే చికాగోలో నలభై మంది విద్యార్థులను అయితే ఇప్పటికే పట్టుకుని భారతదేశానికి పంపించడం జరిగింది. అయితే ఈ పరిణామాలన్నీ కూడా చేజేతులారా అక్కడ ఉన్న భారతీయులే చేసుకున్న పరిస్థితి అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా trump విధి విధానాలు అన్నీ తెలిసినా కూడా ట్రంప్ని ఏకపక్షంగా గెలిపించారు భారతీయులు. ప్రధానంగా అక్కడ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండడం అమెరికాలో ఉన్నప్పటికీ కూడా trump ఏదైతే trump ఫస్ట్ మొదటి నుంచి కూడా హెచ్ వన్ బి వీసాలను గతంలో రద్దు చేయడం కానీ, అనేక మంది భారతీయులు విద్యార్థులను కానీ అదేవిధంగా భారతీయులను కానీ ఇబ్బంది పెట్టడం గతంలో కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా వచ్చి రాగానే trump విదేశీయుల్ని పట్టుకుని ఏరివేసే ప్రయత్నంలో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే భారతీయ నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ అయితే అక్కడ చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఇక్కడ అనేక కష్టాలు ఉన్నా బాధలు ఉన్నా సరే అప్పులు చేసి ఏదో విధంగా అమెరికాలో విద్యను అభ్యసిస్తే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని వారి తల్లిదండ్రులు కూడా యోచించడం జరుగుతుంది. ఏదో విధంగా ఇక్కడ బ్యాంక్ బ్యాలెన్స్లను అయితే చూపిస్తూ ఉంటారు సహజంగా. అది ఇల్లీగల్ అవని లీగల్ అవని విద్యార్థులు వారి పిల్లలు ఉన్నతగా ఉన్న ఉండాలనే కోరికతో అనేక అప్పులు చేసి కూడా ఇక్కడి నుంచి అమెరికాలో పంపిస్తూ ఉండడం మనకి అందరికీ తెలిసిన విషయమే. అయితే వారు అక్కడ ఉంటే అక్కడ ఏదో పార్ట్ టైం చేసుకుని రెస్టారెంట్లలో కానీ అక్కడ ఇక్కడ బారుల్లో కానీ లేదంటే గ్యాస్ ఫిల్ స్టేషన్లో కానీ ఏదైతే పార్ట్ టైం ప్రధానంగా ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు వారి ఖర్చులకి ఎక్కడైతే లభిస్తుందో అటువంటి పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ వారు అక్కడ విద్యను అభ్యసిస్తూ కూడా ఉంటూ ఉంటారు. అలాంటి అవకాశం లేకుండా అయితే trump ప్రధానంగా ప్రస్తుతం వారి చర్యలు చేపట్టినట్టే తెలుస్తుంది. ఇప్పటికే నలభై మంది విద్యార్థులను అయితే భారతదేశానికి పంపించడం జరిగింది. ఏదైతే భారతీయ విద్యార్థులకు మటుకు కష్టాలు తప్పట్లేదని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి కొంత వెళ్ళడానికే చాలా అతి కష్టంగా అమౌంట్ని సిద్ధం చేసుకుంటూ వెళ్తే అక్కడికి వెళ్ళి పార్ట్ టైం చేసుకుంటూ ఏదో రకంగా గడిపే విద్యార్థులు ప్రస్తుతం వాళ్ళ మెయింటెనెన్స్కి కూడా ఇంటి దగ్గర నుంచే డబ్బులు పంపించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇప్పటికే trump విధానం అయితే అక్కడ భారతీయులకు చాలా ఇబ్బందికరంగా మారింది అనడంలో సందేహం లేదు. ఇప్పుడు మన భారతదేశానికి సంబంధించిన విదేశాంగ శాఖ మంత్రులు కానీ ఇక్కడ కొన్న వారు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఖచ్చితంగా దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఎంతో ఆశలతో అక్కడికి వెళ్ళి విద్యా విధానంలో ఉండాలి, విద్యను అభ్యసించాలన్న ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. అటువంటి విద్యార్థులకు ఖచ్చితంగా లోన్లు ఇవ్వడం కానీ వేరే రకంగా ఆర్థికంగా నిలబడడానికి వెన్నుదండగా ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా పేద విద్యార్థులు కానీ అదేవిధంగా మిడిల్ క్లాస్ విద్యార్థులు కానీ అప్పో సొప్పో చేసి అమెరికాలో జీవనం గడిపే వ్యక్తులకు ఖచ్చితంగా భారతదేశం నుంచి కూడా సపోర్ట్ ఉండాలని అయితే చాలామంది కోరుకునే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ trump ఈ రకమైన విధానాలపై ఖచ్చితంగా ఆయన కూడా కల్పించుకుని మాట్లాడితే బాగుంటుందని కూడా పలువురు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏది ఏమైనా ఎవరి దేశంలో ఉన్న పరిస్థితులు వారికి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అక్కడ ఉన్న భారతీయులకు ఖచ్చితంగా వారు ఆ చేదోడు వాదోడుగా ఇక్కడి నుంచి ఆర్థిక పరంగా కూడా ఇవ్వాలని అయితే మరకు కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా trump అయితే మరొక నూతన విధానానికైతే శ్రీకారం చుట్టారని చెప్పుకోవచ్చు.
ఏదైతే రెండు వేల ఇరవై నాలుగుకి అక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తారో తెలివైన భారతీయ విద్యార్థులకు ఖచ్చితంగా trump చేదోడు వాదోడుగా ఉంటాడని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి గ్రీన్ కార్డు ఇవ్వడానికి కూడా trump సుముఖతగా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. అయితే ఏది ఏమైనప్పటికీ అక్కడికి వెళ్ళే విద్యార్థులకు మాత్రం కష్టంగానే ఉందని కూడా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే పార్ట్ టైం ఉద్యోగాలు కనుక అక్కడ చేయకపోతే వాళ్ళు కనీసం వారు అక్కడ సర్వే అవ్వడానికి కూడా చాలా కష్టసాధ్యమైన పరిస్థితి ఏర్పడుతుందని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే trump ఈ నియంత విధానాలు గతంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా మరోసారి trump తనదైన శైలిలో నియంతృత్వాన్ని అయితే ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే భారతీయులు ఇది చేజేతులారా చేసుకున్న పరిస్థితి అయితే మనం చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఇప్పటికే భారతీయులుగా అక్కడ ప్రవాస భారతీయులు అక్కడ ఆల్రెడీ సెటిల్ అయిపోయి గ్రీన్ కార్డు ఉన్న వ్యక్తులు, గ్రీన్ కార్డు ఉన్న భారతీయులు అయితే చాలా గణనీయంగా పెరిగిన సంగతి అందరికీ తెలిసిందే. మరొకసారి విదేశాల నుంచి ఇక్కడ వలస వచ్చి అమెరికాలో ఉండడానికి ట్రంప్కి అయితే సుముఖతగా చూపించట్లేదని అయితే ప్రధానంగా తెలుస్తుంది. అందుకనే వారు చేజేతులారా చేసుకున్న తప్పు అయితే మనం ఇది గట్టిగా చెప్పాల్సిన, మనం గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ఉండేవారు కూడా trump విధి విధానాలు గతంలో చూసినా సరే మరలా తిరిగి ట్రంప్నే గద్దెనెక్కించడం వారి చేసుకున్న ఫలితమే అని చెప్పవచ్చు.